జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో సుమారు 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి Pawan Kalyan గారు మాట్లాడారు. మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఏం చేశారు దాని మీద? 30,000 మంది మహిళలు ఎక్కడి నుండి తీసుకొని వచ్చారు? మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు ఏదో ఒక రకంగా సంఘటనలు జరుగుతున్నాయి కదా, Pawan Kalyan గారు ఎందుకు మాట్లాడడం లేదు? అంటే మీకు ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి అవసరం లేదనా, లేదంటే మీకు ఆ అధికారం లేదా, మీరు బానిసత్వంలో ఉన్నారా, తెలుగుదేశం బానిసత్వంలో ఉన్నారు? ఇది ప్రజలకు తెలియజేయాల్సిన అంశం. గతంలో అధికారం ఎప్పుడైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నారో Pawan Kalyan గారు సుగాలి ప్రీతి అంశాన్ని, ఆవిడికి జరిగిన అన్యాయాన్ని అనేక రకాలుగా రాజకీయంగా ఉపయోగించుకున్నారు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంతకం నేను సుగాలి ప్రీతి అంశంకి సంబంధించే తీసుకుంటానన్నారు, చర్యలు తీసుకుంటాను, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేస్తానన్నారు. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తల్లి రోడ్ల మీద కోర్టుల చుట్టూ తిరుగుతుంటున్నారు, కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఇదేనా మీరు చేసే న్యాయము? సో అధికారంలోకి రావడానికి తప్పుడు హామీలు ఇస్తున్నారు, యామారిస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు తప్ప ఎవరికీ చిత్తశుద్ధి లేదు.